నమస్కారం సేవేన్ న్యూస్ కి స్వాగతం నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గంలో అభివృద్ధికి చిరునామాగా ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని ఆ విశ్వాసంతోనే ప్రజలు అఖండ మెజార్టీతో బీసీ జనార్దన్ రెడ్డిని గెలిపించారని తెలుగు యువత అధికార ప్రతినిధి మంద విజయ్ కుమార్ అన్నారు ఈ సందర్భంగా మీడియా సమావేశంలో మంద విజయ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేసిన ఏకైక పార్టీ టిడిపి అని కొనియాడారు ఎన్డీఏ ప్రభుత్వంలో దళితులకు బడుగు బలహీన వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా బీసీ జనార్దన్ రెడ్డికి అఖండ మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గ ప్రజలకు విజయ్ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ మహాకూటమి ఎన్డీఏ అభ్యర్థి బంపల్లి మా బీసీ జనార్దన్ రెడ్డి గారు గెలిపించినందుకు పేరు పేరున ప్రజలకు అందరికీ నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అత్యంత మెజార్టీ ఇరవై ఐదు వేల ఆరు వందల మెజార్టీ సాధించినటువంటి విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్క ఓటర్ మహాశుయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముందుగా ఎన్డీఏ కూటమిలో మాదిగలకు మంచి జరుగుతుందని మొదటి నుంచి విశ్వసిస్తున్నాము మేము ఎందుకంటే ఇదివరకు కూడా ఒకసారి తెలుగుదేశం గవర్నమెంట్లో ఎంఆర్పీఎస్కి న్యాయం జరిగింది ఇది జరగాలంటే కనుక ఇదివరకు జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అభివృద్ధి చేసి చూపించారు మెజార్టీ గెలవడమే కాకుండా మంత్రి పదవి వస్తుందని ఆశిస్తున్నాము దానికి తోడుగా అభివృద్ధి అంటేనే బీసీ బీసీ అంటేనే అభివృద్ధి అనే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిపోయేటువంటి మంచి పనులు చేశాడు రోడ్ల నిర్మాణం కావచ్చు బడుగు బలహీన వర్గాల సంక్షేమ పథకాలు కావచ్చు నీరు చెట్టు కార్యక్రమాలు కావచ్చు అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు అండా ఉండే ఏదైతే పార్టీ ఏదైనా ఉంది అంటే అది ముక్కుసుడే చెప్పగలమా తెలుగుదేశం పార్టీలో మాత్రమే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేయగలుగుతున్న పార్టీ తెలుగుదేశం పార్టీ జనార్దన్ రెడ్డి గారు గెలుపు కోసం పాటుపడిన ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు ప్రతి ఒక్క సంఘ నాయకులు కావచ్చు జనసేన బీజేపీ ఎంఆర్పిఎస్ పార్టీ కార్యకర్తలు అయిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇతర పార్టీలతో పోలిస్తే తెలుగుదేశం పార్టీ మాదిరి సీట్లు ఇవ్వడమే కాకుండా గెలిచిన వారికి మంత్రి పదవులు ఇస్తే మా మాదిరి జాతి వాళ్ళు కనీసం నాలుగు మంత్రి పదవులు అంతా ఇవ్వగలిగితే మాదిరి జాతి వాళ్ళు ఆర్థికంగా ఉపయోగపడవచ్చు లాభపడొచ్చు వారితో పాటు ఉన్నటువంటి సహచరులు కూడా బాగుపడతాయని ఆశిస్తున్నాము మరి ముఖ్యంగా వర్గీకరణ జరిగింది అనుకోండి ఆటోమేటిక్గా ఉద్యోగాలు పెరుగుతాయి మాకు వాళ్ళు పడ్డా ఎటువంటి మార్పులు అనేది ఉండదు మావి మాకే చెందుతాయి కాబట్టి మా ఫలాలు మేమే అనుభవిస్తే మాకు అంతకన్నా సంతోషం కలిగించిన విషయం ఏముంటుందని స్కాలర్షిప్లు వస్తాయి ఇదివరకు జనన్న గవర్నమెంట్ విదేశీ విద్యార్థిలు అనేది ఉండేది లేదు ఉండాలని చెడగొట్టు పెట్టేశారు ఇప్పుడు అదే విదేశీ విద్యార్థిని నాకు అమలు అనుకోండి విదేశాలు చదువుకొని ఏ ఫాఫ్ట్వేర్ ఇంట్లో కావచ్చు ఇప్పుడు సీబీఐన్నారంటేనే కేరఫ్ అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటారు సాఫ్ట్వేర్ ఈ రోజున హైదరాబాద్లో ఇప్పుడు హైదరాబాద్ ఈక్వల్ టు అబ్రాడ్ కంట్రీస్తో సరే సమానంగా ఉందంటే దాని పునాదు వేసిందే చంద్రబాబు నాయుడు గారు అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతి కూడా డెవలప్ చేస్తే మాలాంటి మాదిరి సోదరులు ఇంజనీరింగ్ చేసి మంచి మంచి వృత్తిలో స్థిరపడడానికి అవకాశం ఉంది మాకు రిజర్వేషన్స్ వస్తే కాబట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తుంది సంపూర్ణ న్యాయం చేస్తుంది మా అని చెప్పి పరిపూర్ణంగా మేము ఇక్కడ ఉన్న ప్రసంగ నాయకులందరూ కూడా విశ్వసిస్తున్నాము జరగబోయేది అని ఆశిస్తున్నాము కేంద్రంలో చంద్రబాబు మీద ఇద్దరే నమ్మకం ఉంది కాబట్టి ఎందుకంటే ఇద్దరు అమలు చెప్పాడు అమలు చేసి తీరారు ఇప్పుడు ప్రచారంలో కావచ్చు పార్టీ కార్యక్రమంలో కావచ్చు అన్నిట్లో కూడా మాదిరికి రిజర్వేషన్ చేస్తారని చెప్పిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఖచ్చితంగా మాదిరి న్యాయం జరుగుతుంది అని చెప్పి మనస్ఫూర్తిని కోరుకుంటున్నాను ఇప్పుడు మొత్తం మొట్టమొదటి సార్తారు కదా అసెంబ్లీ సమావేశంలో ఏమైనా ఈ ఎంఆర్పీ ఇది ఏపీసీ వర్గీకరణ మీద తీర్మానం చేయడానికి ఏమైనా మీరు ఒత్తిడి చేస్తారా అంటే మొట్టమొదటిసారి మా విన్నవాళ్ళని తెలియజేస్తాం గవర్నమెంట్కి తెలియజేసిన తర్వాత ఖచ్చితంగా ఆశిస్తున్నాం జరుగుతుందని చెప్పి జరగని పక్షంలో మా తదుపరి ఉద్యమం ఎలా ఉంటుందో అని తర్వాత మా అందరితో డిస్కషన్ చేసి జరుగుతుంది కానీ పూర్తి విశ్వాసం ఉంది కాబట్టి జరగదు ఆలోచన లేదా మేము అనుకుంటున్నాం జరుగుతుందని అప్పుడు మాకు మోడీ గారు కేంద్రంలో కమిటీ వేస్తారు సుప్రీంకోర్టు కేసు నడుస్తుంది కేసు తీర్పు కూడా రిజర్వ్ చేశారు మన ఎలక్షన్స్ కేంద్రంలో ఎలక్షన్స్ ఉండడం వల్ల రిజర్వ్ చేసినటువంటి తీర్పు కూడా నాకు అనుకూలంగా వస్తుంది అనేక మంది అనేక లాయర్లు కూడా చెప్పారు ఇదివరకు గవర్నమెంట్ కనీసం వర్గీకరణ కోసం లాయర్ను రిప్రజెంటేషన్ చేయలేకపోయింది వైసీపీ గవర్నమెంట్ ఇదే టీడీపీ గవర్నమెంట్ బహిరంగ మద్దతే ఇచ్చినది మేము ఎంఆర్పిఎఫ్కి కట్టుబడి ఉన్నాము ఆ రోజు కట్టుబడి ఉన్నాం ఈ రోజు కట్టుబడి ఉన్నాం మీరు రిజర్వేషన్ మీకు పరిపూర్ణంగా అందించే బాధ్యత మారే చదవాలని మాకు హామీ ఇచ్చారు ఆ హామీ మేరకు ఎమ్ఆర్పిఎస్ అన్ని చోట్ల కూడా ఎన్డీఏ కుటుంబీ పరిపూర్ణ మద్దతు తీయడమే కాకుండా గెలిపించడంలో కీలక పాత్ర వచ్చిందని నేను భావిస్తున్నాను గతంలో వైసీపీ గవర్నమెంట్లో మీద అక్రమ కేసులు పెట్టించి చేసిన మీ గవర్నమెంట్ వచ్చింది మరీ ముఖ్యంగా నేను ఒక న్యాయవాదిగా కొనసాగుతున్నాను న్యాయవాదిగా కారణంగా మాదిగా ఫెడరేషన్ కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను అలాంటి నా మీద కేవలం భూ పోరాటాలు చేస్తున్నాను ఒకే ఒక చిన్న కారణం అప్పుడు ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ నా మీద దాడి చేయడమే కాకుండా నా ఇంట్లో వచ్చిన అన్ని కొట్టి మరి నాకు తప్పుడు కేసులు పెట్టారు ఈ రోజు కూడా నా మీద దగ్గర దాడి మీద ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు మేము చట్టాన్ని నమ్ముకుంటున్నాము టీడీపీ అంటే క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి పార్టీ ఆదేశం మేరకు మా లీగల్ కమిటీ ఎలా ప్రొసిడమ్మో అలా ప్రొసీడ్ మేము సిద్ధంగా ఉన్నాము కక్షలు పెంచుకోవడానికి అయితే టీడీపీ పార్టీ సిద్ధంగా లేదు మేము సిద్ధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చట్టాన్ని నమ్ముతాము చట్ట ప్రకారం నమ్ముదాము మేము అనుకుంటున్నాము ఈ గవర్నమెంట్ లో పరిపూర్ణ మాకు న్యాయం కూడా విశ్వసిస్తాం మా మీద మా మీదనే కాదు నా మీదనే కాదు ఎంతో మంది తెలుగుదేశం కార్యకర్తల మీద ఎన్నో అప్రమంత కేసులు పెట్టారు అలాంటి కేసు అన్నిటి కూడా పులిస్టాప్ పెట్టాలని ఆశిస్తున్నానైతే గవర్నమెంట్